హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు అయితే మేము ఇక్కడికనే తోవకానికి వచ్చి వచ్చినాం. ఎందుకంటే బాగా తుమ్మలు అయితే బాగా ఉన్నాయి. అవైతే మేమైతే ఇద్దరం అయితే కలిసి వచ్చినాం మేము నరకడానికి, తోవ సాఫ్ చేసుకోవడానికి. చూస్తున్నారు కదా మా వెనకాలే ఇక్కడ ఉంటే ఇటు పక్క బాగా అయితే ఉన్నాయి. ఇవైతే తోపంట అవైతే మేము అటు ఇటు పోగా ఆటో కానీ ఏమైనా బండ్లు కానీ రాగా కానీ మా ఇబ్బంది అవుతుంది, బాగా ఇబ్బంది చేస్తున్నాయి. అయితే అవైతే మేమైతే పొద్దుగాల ఈ రోజు అయితే నరకడానికి అని వచ్చినాం. అవైతే ఇప్పుడైతే మేమైతే నరుకుతాం. ఓకే,
ఇప్పుడైతే మా మామ అయితే కొడతాడు అన్నట్టు మాట తోవ పంట తుమ్మల్ని. చూడండి, మాకు ఎటైనా పోయేది ఉంటే బాగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇవి అయితే గుచ్చుకుంటాను అయిపోగా గింతే తోవల పోవాలి ఫ్రెండ్స్. బాగా మాకైతే బాగా తుమ్మలు ఉన్నాయి, పోవడానికి బాగా కష్టం ఉన్నది. అందుకే సాఫ్ చేస్తాను తుమ్మలు అయితే. మా మామ అయితే కొడతాను ఫ్రెండ్స్, చూడండి. మాకే ఊరికి పోయే తోవలైతే ఇట్లా ఉన్నాయి అన్నట్టు తుమ్మలు. ఎవరైనా వచ్చేది ఉంటే కూడా బాగా కష్టంతో వస్తారు, వాళ్ళని కూడా గుచ్చిపోతాయి. అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి ముళ్ళు అయితే. అవి చూడు మరి నీ మీద పడేది. అవి షార్ప్ ఉన్నాయి, దండి పెద్దగా ఉన్నాయి. ఆగు ఒకసారి జూమ్ చేద్దాం.
చూస్తున్నా కదా ఇక్కడైతే ముళ్ళు ఇక్కడ పెద్ద పెద్ద ముళ్ళు ఉన్నాయి. ఇవైతే జాగ్రత్త కొట్టుకోవాలి, అవి కొట్టుకోవాలి, లేకుంటే గుచ్చుకుంటే బాగా ఇది మంట అనేది బాగుంటుంది, రక్తం ఉంటుంది. అందుకే నెమ్మదిగా నరుక్కోవాలి.
వాటినైతే మా మామ అయితే ఇప్పుడు దొబ్బుతున్నా పక్కకి. మాకే ఆటో వచ్చేదైతే చాలా కష్టంతో వస్తుంది ఫ్రెండ్స్. టాపులే చినిగిపోతున్నాయి రాగా తుమ్మలతోటి, అందుకే కొట్టడానికి వచ్చేసినాం. ఆటోలు వస్తే చినిగిపోతున్నాయి టాపులు, అందుకే నాకు కొడుతున్నాం తుమ్మలు.
బండి మీద రాంగా ఎటైనా పోయేది ఉంటే బాగా తలుగుతాయి ఫ్రెండ్స్ ఇవి అయితే. అందుకే మా తోవ మేమే సాఫ్ చేయడానికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మా మామ అయితే భలే కొడతాడు, ఎట్లా కొడతాడేమో, అంత పెద్ద తుమ్మ అయితే బాగా ఉన్నది ముళ్ళు అయితే కొట్టాలి ఇక తప్పది. మా తోవ మేము సాఫ్ చేసుకుంటూనే ఉంటే సాఫ్ అవుతుంది. తెగినాయి అనుకుంటా, కింద అయితే తెగలేదు. అవి అవి ఇటు రాకుండా తుమ్మలు, అందుకే ఇది కట్టె పెడతాను ఫ్రెండ్స్, కొట్టరాదు మళ్ళా. అందుకే ఇది కట్టె ఉంటే కొద్దిగా అటు దొబ్బి మనం కొట్టచ్చు, మనం కిందికి వెళ్ళి కొట్టచ్చు. చూస్తున్నారుగా మా దారి ఎంత చిన్నగా ఉన్నదో, బాగా తుమ్మలతోటి.
మనోడు కూడా నరుకుతాడు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే తోవలు అయితే బాగా ఉన్నాయి తుమ్మలు అయితే. అటు బొందకాయ తీసుకోదాం పక్కకు, అటైతే తీసుకుపోతాను పక్కకు. అక్కడ ప్లేస్ దుబ్బడానికి అయితే లేదు, మావాడైతే పక్కకు అయితే తీసుకుపోతాను. మాతో పాటుగా ఇదైతే కుక్క కూడా వచ్చింది. ఇదైతే ఎప్పుడైనా పడి ఉంటుంది.
బతుకమ్మ సీజన్లో అయితే ఇవైతే పూల పూల కోసం అయితే బాగా ఎత్తుకుంటారు. ఇవైతే ఇప్పుడు బాగానే కాసినాయి.
ఇప్పుడైతే
అప్పుడైతే వెతికి వెతికి దొరికినా ఐదారు దొరకట్లేదు. ఇప్పుడైతే మస్తు కాసినాయి పువ్వులు అయితే బాగా పూసినాయి.
సీజన్.
ఇక్కడ ఉంది మీద దీని నరుకుదాం. దొబ్బు దొబ్బు ఇక్కడ నుంచి అక్కడ దాకా నరికేస్తే స్టాప్ అయిపోతుంది.
ఇంకా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్.
ఇది ఇది ఇంకా తీయాలి. ఇంకా అయితే స్టార్ట్ చేసినాం మేమైతే ఇక్కడ చూస్తున్నాం కదా. ఇంకా కూడా అయితే అయిపోయింది. ఇంకా
చెమటలు అయితే కారుతానే ఫ్రెండ్స్, ఎండ కూడా బాగా కొడుతుంది.
మనకైతే బాగా నరుకుతాను ఇక్కడ చూస్తున్నారు కదా. అలాగే ఎండ కూడా బాగానే అయిపోయింది. మేమైతే ఇప్పుడైతే ఇవి కొన్ని నరికేసి అయితే ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతాం, ఇంటికైతే పోతాం మేము. ఇప్పుడైతే ఇప్పుడైతే మేమైతే ఇంటికని బయలుదేరుతున్నాం. అవి అయితే నరికేస్తున్నాం. ఇంకా ఉన్నాయి కానీ బాగున్నాయి. ఇంకా టైం అయితే అయింది మాకు. అదే ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం. అలాగే మా కేబీ ట్రైబల్ అనే ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
తప్పకుండా మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.
okay.